శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం 25వ రోజు 25వ అధ్యాయం పారాయణం సందర్భంగా మార్కండేయ కృత స్తోత్రం నమామి శిరసాదేవం శివస్తుతి. రుద్రం పశుపతిం స్థానం నీలకంఠం ఉమాపతిం నమామి శిరసాదేవం కిన్నో మృత్యుః కరిష్యతే. కాలకంఠం కళామూర్తిం కాలాగ్నిం కాలనాశనం నమామి శిరసాదేవం కిన్నో మృత్యుః కరిష్యతే. అనంతం అవ్యయం శాంతం అక్షమాలాధరం హరం నమామి శిరసాదేవం కిన్నో మృత్యుః కరిష్యతే. ఆనందం పరమం నిత్యం కైవల్య పదకారణం నమామి శిరసాదేవం కిన్నో మృత్యుః కరిష్యతే. దేవదేవం జగన్నాథం దేవేశం వృషధ్వజం నమామి శిరసాదేవం కిన్నో మృత్యుః కరిష్యతే. స్వర్గాపవర్గదాతారం సృష్టిస్థిత్యంతకారణం నమామి శిరసాదేవం కిన్నో మృత్యుః కరిష్యతే. గంగాధరం శశిధరం శంకరం శూలపాణినం నమామి శిరసాదేవం కిన్నో మృత్యు కరిష్యతే. భస్మోద్ధూళిత సర్వాంగం నాగాభరణభూషితం నమామి శిరసాదేవం కిన్నో మృత్యుః కరిష్యతే. మార్కండేయకృతం స్తోత్రం యః పఠేచ్చివ సన్నిధౌ తస్య మృత్యుభయం నాస్తి సత్యం సత్యం వదామ్యహం. శివేశాన మహాదేవ వాసుదేవ సదాశివ కల్పాయుర్దేహి మే పూర్ణం యావదాయురరోగతాం. ఓం నమః శివాయ. ఓం అరుణాచల శివాయ నమః. కార్తీక పురాణంలో 25వ రోజుటి పారాయణం, 25వ అధ్యాయం. దూర్వాసుడు అంబరీషుని శపించుట. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అగుటం చేసి నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినమున స్వల్ప మాత్రమే ద్వాదశ గడియలు ఉన్నవి. ద్వాదశ గడియల్లోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని వచ్చేసి ఆ మునిని నేను భోజనముకు ఆహ్వానించితిని. అందుకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశ గడియలు దాటిపోతున్నది. బ్రాహ్మణుని వదిలి ద్వాదశ గడియలలో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలెనా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసిందని కోరెను. అంతటా ధర్మజ్ఞులైన ఆ పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకుని దీర్ఘంగా ఆలోచించి మహావలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజనమిడుదనని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు.
అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడును మహత్తపస్శాలియు సదాచార సంపన్నుడును అయిన దూర్వాస మహామునిని భోజనమునకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపం కలుగుతుంది. అందువలన ఆయుక్షీణం కూడా కలుగును. దూర్వాసుడంతటి వారిని అవమానవరించిన పాపము సంప్రాప్తమగును అని విశదపరిచిరి. ఇక అంబరీషుడు యొక్క మనోగతన నుంచి మునులు ఆ పండితులు అంబరీషునికి ఇచ్చిన వచనం. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాపచే విశేషము వలన నీకు అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీ కిటుల అనుకూలించునో అటులనే చేయము, ఇక మాకు సెలవిప్పించుమని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెడలుడు. ద్వాదశీ నిష్టను విడచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడుచుటయు కాదు. అప్పుడు దూర్వాసుడు నన్నేల నిందించును, నిందింపడు, నా తొల్లి పుణ్యఫలము నశింపదు. కావున జలపానమనరించి ఊరుకుందునని వారి ఎదుటనే జలపానము వనరించెను. అంబరీషుడు జలపానమనరించిన మరుక్షణమే దూర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని ఎక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కళ్ళ వెంట నిప్పులు కక్కుచూ, ఓరి మాంధాత, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేళ భుజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నము పెట్టదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జనపాలము చేస్తివి, అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మకద్రోహము అగుదువే గాని హరిభక్తుడు ఎట్ల కాగలవు? శ్రీహరి బ్రాహ్మణావమానమును సహింపడు. మమ్మే అవమానించుట అనిన శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడనని అతి గర్వం కలవాడవై ఉన్నావు. ఆ గర్వంతోనే నీవు నన్ను భోజనముకు ఆహ్వానించి అవమానపరచి నిర్లక్ష్యముగా జలపానమనరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా, నీ వంశము కళంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను.
అంబరీషుడు మునికోపమునకు గడగడా వణుకుచో ముకుళిత హస్తములతో, ఓ మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానముచే నీ కార్యము చేసి తిని నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు గలవారు కాన నన్ను కాపాడుడని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, 10వ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకను కోపము తగ్గనందువలన మరలా శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలుగకుండుటకు అంబరీషుని హృదయములో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపము అనుభవింతునని ప్రాధేయపడిను. కానీ దూర్వాసుడు ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గక్కుచూ దూర్వాసునిపై పడబోయెను. అంత దూర్వాసుడు ఆ చక్రము తనను మసిచేయునని తలంచి ప్రాణములపై ఆశ కలిగి అచ్చట నుండి బ్రతుకు జీవుడా అని పరుగుడిను. మహా తేజస్సుతో చక్రాయుధము దూర్వాసుని తరుముచుండెను. దూర్వాసుడు తనను కాపాడమని భూలోకమునున్న మహామునులను దేవలోకమున కరిగి దేవేంద్రుని బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దూర్వాసుని కాపాడలేకపోయిరి. ఇది 25వ అధ్యాయం 25 రోజు పారాయణం సమాప్తం. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో కార్తీక దామోదరాయ నమః. ఓం అరుణాచల శివాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.